ఈరోజు మేము కొన్నటువంటి ఉడ్ చిప్పర్ వల్ల ఇది ఇలా చిప్పింగ్ చేసేస్తుంది. నా పేరు బూరుగుపల్లి రవీంద్ర అండి. మాది జంగారెడ్డిగూడెం. గార్డెన్ వచ్చి టీనరసాపురం మండలం మక్కినవారిగూడెం గ్రామంలో ఉంది. మేము ఇదివరకు ఈ కొబ్బరి కమ్మలతోటి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఈ మిషన్ వచ్చింది కదా, మేము ప్రతి నెల కొబ్బరికాయలు తీస్తాం. ఏ కమ్మ పడితే ఆ కమ్మ ఆ రోజు క్లియర్ అయిపోతుంది మాకు. దానివల్ల తోట కూడా చాలా శుభ్రంగా ఉంటుంది. ఒక మగ మనిషి ఇద్దరు ఆడవాళ్ళు అందిస్తే సరిపోతుంది. దీనికి పెట్రోల్ కూడా చాలా తక్కువే తాగుతుంది. ఇది మన ఏలూరు విజయవాడలో ఉన్నటువంటి మాగంటి ఎంటర్ప్రైజెస్ వాళ్ళ దగ్గర తీసుకున్న ఈ మిషన్. ఈ మిషన్ ఖరీదు డెబ్బై రెండు వేలు అయ్యింది. ట్రాన్స్పోర్ట్ అదనం. ఉడ్ చిప్పర్ వల్ల ఇది ఇలా చిప్పింగ్ చేసేస్తుంది. ఇదంతా ఇప్పుడు కటింగ్ చేసింది. గతంలో ఈ రకంగా వేసేవాళ్ళం. ఇలా వేయడం వల్ల ఇందులో మనకి కొమ్ము పురుగు అలాగే రెడ్ ఫామ్ వివులు డెవలప్ అయిపోయి కొన్ని చెట్లు కూడా డ్యామేజ్ అయినాయి మాకు. సుమారు ఒక టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ చెట్లు డ్యామేజ్ అయినాయి. ఎక్కువ రోజులు ఉంటుంది. సుమారు ఒక ఆరు నెలలకు ఒకసారి కొడుతున్నాం. మనకి హాని చేసే కీటకాలు ఎక్కువగా ఇందులో నిల్వ ఉండిపోతున్నాయి. అలాగే పాములు తేళ్లు కూడా ఉంటున్నాయి. వర్కర్లు కూడా భయపడుతున్నారు. ఈ రకంగా చేసుకోవడం వలన మనకి చాలా ఉపయోగం ఉంది. ఇందులో పచ్చికమ్మ ఎండుకమ్మ రెండు ఆడుతున్నాయి. ఎండుకమ్మ ఆడినప్పుడు కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుంది దానికి. పచ్చికమ్మ అయితే అవలేలుగా ఆడేస్తుంది. ఇది ఈ రకంగా చేస్తుంది. దీన్ని ఇప్పుడు ఏం చేసుకోవాలంటే మనం దీంట్లో డీకంపోజర్ బ్యాక్టీరియా కూడా స్ప్రే చేసుకోవచ్చు. అలాగే మన జీవామృతం తయారు చేసి దీని మీద పోస్తే కొన్ని కోట్ల మైక్రోబియల్ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది. చేనుకి చాలా బలంగా సుమారు ఎకరానికి మనం ట్రక్ పెంట వేసినట్టే. ఈవేళ పెంట కొనాలన్నా ట్రక్ వచ్చి ఏడు వేల రూపాయలు ఉంది. ఓ రకంగా ఇది మనకి పెంటతోటి సమానం. చాలా బాగుంది ఈ విధానం.